Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక డిఫరెంట్ టైప్ అయిన చిత్రాన్నంతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మసాలా ఫ్లేవర్డ్ చిత్రాన్నం అన్నమాట. నార్మల్గా చేసే చిత్రాన్నానికి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఇంట్లో అయితే అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మనకు దీనికి మెయిన్గా కావాల్సింది పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు రెడీ, అవి ఉంటే చాలండి. ఇది ఈజీగా అయిపోతుంది అనమాట. అండ్ ఆనియన్ కూడా ఉండాలి. ఆనియన్ దీంట్లో మంచి ఫ్లేవర్ తెస్తుంది అనమాట మనకు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఒక బాండీ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. చిత్రాన్నం కదండి, ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, పల్లి కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి గ్యాస్ని మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వెంటనే మాడిపోతాయి. పల్లి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఎండు కొబ్బరి వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఏం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. కొంతమంది దీంట్లోకి అల్లం కూడా వేస్తారు. అల్లం కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, బట్ అల్లం డామినేట్ చేస్తుంది అనమాట. ఇందులోకి అల్లం వేయకుండా ఉంటేనే బెస్ట్. నెక్స్ట్ ఇక్కడ కొంచెం ఇది పోపు ఇవి వేసాం కదండి అంతా, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని పసుపు మంచిగా పచ్చి ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలాను మొత్తం తీసుకొని ఇందులోకి వేసి కొంచెం ఉప్పు వేసి ఆ మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ దాకా కలపాలండి. మంచిగా వెళ్ళిపోతుంది. మనం ముందుగానే రైస్ని బాయిల్ చేసి పెట్టేసుకుంటాం కదండి. ఇది ఫ్రెష్ రైస్తో అయినా పర్వాలేదు, రాత్రి మిగిలిన రైస్తో కూడా చేసుకున్న మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ మిగిలిన రై ఆ రైస్ని తీసుకొచ్చి ఇందులోకి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మొత్తం పైకి కిందికి అనేసి మొత్తం ఆ ఫ్లేవర్ అంతా ఆ రసానికి అన్నంకి పట్టేటట్టు. నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసం, మనకు ఎంత కావాలనుకుంటే అంత. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ పులుపు ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని తినడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.